Tiruvuru MLA kolikapudi srinivasa rao వ్యవహారం ఇప్పుడు మరీ అధ్వానంగా తయారైంది. దళిత మేధావి అని టీడీపీ అధినేత చంద్రబాబు ఛాన్స్ ఇస్తే ఇప్పుడు ఆయన అందరితో గొడవలు పెట్టుకుని మరీ హైలైట్ అవుతున్నారు. చాలా ఏళ్ల తర్వాత తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ గెలిచిన విషయం తెలిసిందే. అందులోనూ కొలికపూడి అంటే అమరావతి కోసం పోరాడిన వ్యక్తిగా అందరిలో ఒక మంచి పేరుంది. అందుకే బాబు ఆయనకు పట్టుబట్టి మరీ టికెట్ ఇచ్చారు. దాంతో ఆయన గాలిలో దీపంలా గెలిచేశారు. ఎమ్మెల్యేగా ఆయన మరీ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. వెనక ముందు చూసుకోకుండా మాట్లాడేస్తున్నారు. అంతా నా ఇష్టం అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. దాంతో ఆయన మీద ఫిర్యాదులు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇక లేటెస్ట్ గా మీడియా ప్రతినిధులు కూడా టీడీపీ అధినేతకు ఫిర్యాదు చేశారు. కొలికపూడి కారణంగా ఒక టీడీపీ నేత కూడా ఆత్మహత్యాయత్నం చేశారన్న విషయం తెలుస్తోంది. కొలికపూడిని క్యాడర్ మొత్తం కూడా వ్యతిరేకిస్తోంది. అలాగే మీడియా ప్రతినిధులు కూడా ఆయన మీద ఎన్నో ఫిర్యాదులు చేస్తున్నారు. గెలిచి 3 నెలలు కూడా కాకుండానే ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంటే కష్టమని టీడీపీ పెద్దలు అంటున్నారు. కానీ కొలికపూడి మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. తన ధోరణి తనదే అన్నట్లు బెదిరింపు రాజకీయాలకే ప్రాధాన్యతనిస్తున్నారు. డ్వాక్రా మహిళల్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో వేయాలంటూ ఆయన చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. అలాగే తిరువూరు నియోజకవర్గం పేకాట శిబిరాలుగా మారాయని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అలాగే రీసెంట్ గా ఓ పేకాట శిబిరాలపై పోలీసులు దాడులు కూడా చేశారు. వైసీపీ నేతకు సంబంధించిన ఒక ఇల్లు కూల్చేయడానికి మంది మార్బలంతో ఊరేగింపుగా వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. నేతలు, పోలీసులు ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆయన వైసీపీ భవనాన్ని కూల్చేయించారు. అయితే గతంలో వర్షం వచ్చినప్పుడు రోడ్డు మీద కుర్చీ వేసుకుని కూర్చోవడం అనేది హాట్ టాపిక్ గా మారింది. అలాగే ఇసుక అక్రమ రవాణాలకు భారీగా ముడుపులు తీసుకున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంగళగిరి టీడీపీ జాతీయ కార్యాలయంలో మీడియా ప్రతినిధులంతా సీఎంను కలిసి కొలికపూడి వ్యవహారంపై సీఎంకు వినతి పత్రం అందించారు. ఇక చంద్రబాబు కూడా ఆయనపై చర్యలు తీసుకుంటామని వివరించారు.